హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు నిమ్మకాయ పులిహోర చూపిస్తానండి. పావు కేజీ రైస్కి ఈ పావు కేజీ ఒక గ్లాస్ అయినాయి. ఈ గ్లాసు గిన్నెలో పోసి రైస్ కడుక్కున్నాం. 2 సార్లు నీళ్ళు పోసి కడుక్కున్నాం కదా. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకుందాము. అన్నం అయింది, వండుకున్నాము. ఇది ఆరబెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము ఈ రైస్లో. ఒక స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకొని తాలింపుకి రెడీ చేసుకుందాము. ఇది ఆరుద్దిలోపు ఇవన్నీ తాలింపుకి 2 నిమ్మకాయలు, ఇవి పెద్ద సైజు, చిన్న సైజు అయితే 3 వేసుకోండి. పల్లీలు తాలింపుకి ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసి ఇది పిండుకుందాము నిమ్మరసం ఈ బౌల్లో. ఈ సాల్ట్ అంతా ఈ నిమ్మరసానికి బట్టి అన్నానికి బాగా కలుసుద్ది. ఈ పెద్ద సైజు నిమ్మకాయలు దీనికి కూడా లేవు అట్లేదు, చేత్తో పిండుకుందాము. నిమ్మరసం పిండి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 50 ml oil వేసుకుందాము. ఈ ఆయిల్ వేడెక్కనిచ్చి పల్లీలు ఎండుమిర్చి వేసి వేయించుకుందాము. ఈ తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు. శనగపప్పు మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసాను. ఇవన్నీ ఆగనిచ్చి జీడిపప్పు కొంచెం ఇప్పుడు వేసుకుందాము. ముందు ఆటోమేటిక్ వేస్తే మాడిపోతాయి. ఈ పచ్చిమిర్చి 6 బాగా ఘాటు ఉన్నాయి, ఇవి కూడా వేసి కలుపుకుందాము. ఈ కరివేపాకు కొత్తిమీర ఉందిగా, ఇవి కూడా వేసి వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగేటట్టు వేయించుకోవాలి, మాడిపోకుండా. హైలో పెట్టి మాడిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి కలుపుకుందాము. ఇంగువ పులిహోర బాగుంటుంది.
ఇవి వేగినాయి కదా, ఇప్పుడు ఒక అర టీ స్పూను ఉప్పు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ నిమ్మరసంలో వేసాం కదా, ఒక అర టీ స్పూన్ ఇది సరిపోద్ది. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే అప్పుడు సాల్ట్ వేసి కలుపుకోవచ్చు అన్నంలో చాలకుంటే. ఇవన్నీ ఆగనిచ్చి ఈ సాల్ట్ అంతా మిరపకాయలు బట్టి బాగుంటుంది. స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకొని అన్నంలో నిమ్మరసం వేసి కలుపుకుందాము. ఈ తాలింపు వేసి కలుపుకోవటమే అయిపోయింది. నేను చేసే అన్నీ ఆరోగ్యకరమైనవేనండి, ఎక్కువ ఎక్కువ మసాలా ఆయిల్ లేకుండా. మా పిల్లలకి మా ఇంట్లో ఎలా నచ్చుతాయో ఆ నచ్చినయే నేను వీడియోలు పెడుతున్నాను. వాళ్ళు ఎక్కడున్నా చేసుకొని తినాలని మా వాళ్ళు, మా బంధువుల పిల్లలు. మీ పిల్లలకి మీరు లింక్ ఇవ్వండి, వాళ్ళు చేసుకొని తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, అయిన బౌల్లోకి తీసుకుందాం.